హాయ్ అండి, నేను చెప్పే కొలతలతో చేశారంటే మీ payasam బెల్లంతో చేసిన విరక్కుండా పాలు అట్లానే చల్లారిన తర్వాత చిక్కబడకుండా ఉంటుంది. చాలా అంటే చాలా నెయ్యి కాగిపోయినాయండి. మనం సేమియాలోకి వేసేసుకుందాం ఈ నీళ్ళని. నాకైతే ఒక గ్లాస్ వాటరే పట్టింది. బెల్లం వేయకుండానే మనం సేమియాని ఉడికించుకోవాలి. సేమియా కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. ముందరే బెల్లం వేసామంటే సేమియా ఉడకదండి. ఇప్పుడు సేమియా మెత్తగా ఉడికిపోయిందండి, మెత్తగా అయింది. మనం పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనము బెల్లాన్ని వేసుకుందాము. నేను ఈ బెల్లం ఈ పాత బెల్లంలో మనకి రుచి బాగుంటుందండి. షాపుల్లో పాత బెల్లం అని అడిగితే ఇస్తారు, టేస్ట్ బాగుంటుంది పాత బెల్లం. హాఫ్ కప్పు సేమియాకి మనము 3 కప్పులు పాలు తీసుకుందాము. అది వేడిగా ఉన్నప్పుడు తినే వాళ్ళకి, చల్లారిన తర్వాత తినే వాళ్ళైతే 4 కప్పులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనము పచ్చకర్పూరం వేద్దాము. ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. మెత్తగా మనము ఇట్లా అంటే మెత్తగా అయిపోతుంది. కొంచెం వేసుకుంటే చాలు. టెంపుల్ స్టైల్లో లాగా ఉంటుందండి మనకి payasam, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. బాగా కలబెట్టుకుందాము. పచ్చకర్పూరం వేసుకున్నాం కదా. ఈ విధంగా చేస్తే పాలు అనేవి విరగకుండా bellam payasam చిక్కబడకుండా ఉంటుందండి. అట్లానే మనము దేవుడికి సమర్పించవచ్చు ఈ పాయసాన్ని ప్రసాదం లాగా. అండ్ ఇది టెంపుల్ స్టైల్లో ఉంటుందండి, ఆ ఫ్లేవరే వస్తుంది.